ఇంటి నిర్మాణంలో ఈ విషయం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఏంటంటే బేస్మెంట్ కట్టిన తర్వాత జేసీబీతో మట్టి అనేది ఫిల్ చేస్తారు. మట్టి ఫిల్ చేసిన తర్వాత వాటర్ ట్యాంకర్తో నీళ్ళు అనేది వదులుకోవాలి మట్టి సెట్ అవ్వడానికి. మట్టి బాగా సెట్ అవ్వడానికి ఇలాగా గడ్డపారతోటి ఇలా లోతుగా గుంత లెక్క తీయాలి. గుంత తీసిన తర్వాత గడ్డపారని దింపాలి. అలా దింపిన తర్వాత మట్టి అనేది బాగా కిందకి సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎక్కడ గ్యాప్స్ అనేవి ఉండవు. ఇలా చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో మీరు చేసుకునే పని స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే ఫ్లోరింగ్ అని అణిగిపోవడం అటువంటివి ఏమి ఉండవు. ఓకే, మీకు ఇంటి నిర్మాణంలో ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకు ఫుల్ ట్యుటోరియల్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you so much. Please do like and subscribe.